నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP deputy CM Pawan Kalyan బెంగళూరులో పర్యటించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. కర్ణాటక నుంచి 6 కుంకి ఏనుగులు ఏపీకి ఇచ్చే అంశంపై పవన్ కళ్యాణ్ చర్చించినట్లు తెలుస్తోంది. కుంకి ఏనుగుల ఒప్పందం పలు అంశాలపై చర్చించేందుకు బెంగళూరుకి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ క్రమంలోనే ఏనుగుల దాడులపై పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. ఈ మేరకు చర్చలు జరిగిన తర్వాత ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై కర్ణాటక అటవీ మంత్రితో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపినట్లు సమాచారం. పొరుగు రాష్ట్రాల సహకారంతో ఎర్రచందనం దోపిడీని అరికట్టేలా పవన్ కళ్యాణ్ ప్రణాళికల్ని చేపట్టనున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడి కలిసి పనిచేయాలని కర్ణాటక అటవీ శాఖ మంత్రిని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ లేకుండా టీడీపీ పోటీ చేస్తుందంటే దాని అర్థం ఏంటి? కొనుగోలు చేసే ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవాలని చూస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గం స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో నియోజకవర్గం ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు అన్న దానిపై సమాజం చూస్తూ ఉంది. కానీ చంద్రబాబులో అలాంటి విలువలు లేవు. సూపర్ 6 హామీ ఇచ్చాడు, కానీ మోసం చేస్తున్నాడు. మీకు 15,000 రూపాయలు, మీకు 18 రూపాయలని ప్రచారం చేశాడు. ఎన్నికల్లో చంద్రబాబు హామీలు ఇవ్వాలని నాపై ఒత్తిడి తెచ్చారు. మనం అబద్ధాలు చెప్పి ఆ కిరీటాన్ని మనం నెత్తిన పెట్టుకుంటే మనకే సంతృప్తి వస్తుంది అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు.
సాంప్రదాయక రుచికరమైన పసందైన వంటకాలను తెలుగువారి వంటిల్లుగా గుమగుమలుగా చైనీస్ వంటి అంతర్జాతీయ వంటకాలను గుడివాడ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు అందించడానికి విందు రెస్టారెంట్ ని స్థానిక MLA Venigandla Ramu, cine hero Venu పూజ కార్యక్రమాలతో గుడివాడలో నూతనంగా ప్రారంభించడం జరిగింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న గుడివాడ పట్టణంలో నేటి తరానికి నచ్చేలా అద్భుతమైన అంబియన్స్ తో రుచికరమైన వంటకాలతో గుడివాడ ప్రజలకు పరిచయం చేస్తున్న విందు రెస్టారెంట్ అధినేతలు అభివృద్ధి చెందుతూ మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించాలని స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, హీరో వేణు ఆకాంక్షించారు.
నేను చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తానే ఉన్నా, ఇలాగే ఉన్నారు. మేము కూడా ఏమన్నా ఏం చేయాలో చూడాలి. మేము కూడా ఏమన్నా చూడాలి.
ఫ్రెండ్స్, నేను మీ వేణుని. విందు తెలుగువారు వంటిల్లు అనే రెస్టారెంట్ ఓపెనింగ్కి రావడం జరిగింది. And I wish all the restaurant owners, Tummala Srinivas, Phani and Gupta, అందరి వాళ్ళ టీం అందరి మొత్తానికి అందరికీ I wish them all the best. And my sincere and humble request is provide clean food and healthy food. And డెఫినెట్గా ఖచ్చితంగా విందు అనే restaurant will be very big success in the coming days. ఎందుకంటే గుడివాడలో ఈ మాత్రం ఫ్యామిలీ వచ్చి చక్కగా కూర్చొని to have a meal, this one of the best restaurants in the town right now. So I wish them all the best అండి. Thank you, thank you very much.
ఈ వేణుగారు వచ్చి మన రాము గారు ఈ హోటల్ని ప్రారంభించినందుకు సంతోషం. అట్లాగే తుమ్మల శ్రీనివాస్కి, ఫణి గుప్తాకి వీళ్ళందరూ యూత్ని ఎంకరేజ్ చేస్తా I love Gudivada అనే కాన్సెప్ట్లో భాగంగా సో యువతకి ఉపాధి మరియు రోల్ మోడల్గా ఉండాలని చెప్పి, సో ఎవరు దేనికోసం ఆశించుకోకుండా తన కాళ్ళ మీద సొంత కాళ్ళ మీద తను నిలబడి నలుగురికి ఉపాధి కల్పించి మన గుడివాడకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Hi, good morning everybody. మన గుడివాడ ప్రజానికానికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన గుడివాడ వాసులందరికీ ఒక మంచి శుభవార్త ఏంటంటే, మా ప్రియమిత్రులు తుమ్మల శ్రీనివాస్ మరియు ఫణి అండ్ గుప్తా ముగ్గురు చేతుల మీదుగా విందు అని ఒక రెస్టారెంట్ ఓపెన్ చేస్తాం జరిగింది. ఆ విందు అనే ప్లేసు మన తెలుగువారి వంటిల్లు లా, అందులో మంచి ట్రెడిషనల్ అండ్ అథెంటిక్ సాంప్రదాయకరమైన వంట పదార్థాలు వండి మన గుడివాడ వాసులందరికీ ఆనందంగా ఆరోగ్యంగా ఉండేందుకు, ఫ్యామిలీతో వచ్చి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో కూర్చొని విందారగించేందుకు, సకుటుంబ సమేతంగా ఆనందం పొందేందుకు ఒక మంచి రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ రెస్టారెంట్ మన సినీ హీరో వేణు గారి చేతుల మీద మరియు మన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారి చేతుల మీద మరియు మన గుడివాడ ప్రముఖుల చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది. ఈ రెస్టారెంట్ నందు తప్పనిసరిగా ఎల్లవేళలా మంచి ఆరోగ్యకరమైన ఆహారములు ఆహ్లాదకరమైన వాతావరణంలో అందిస్తానికి వారు తమ వంతు కృషి చేస్తానికి దీని విషయంలో చాలా ప్రావీణ్యత సంపాదించి ఇది ఓపెన్ చేయడం జరిగింది. తద్వారా గుడివాడ ప్రజలందరూ ఆరోగ్యకరంగా జీవిస్తానికి ఉపయోగపడేలాగా వారి యొక్క కృషి ఉంటుందని చెప్పి భావిస్తూ మా స్నేహితులైన బాబీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గుడివాడ ప్రజలందరి యొక్క సపోర్ట్ తోటి, దీవెనలతోటి ఈ రెస్టారెంట్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లను నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ నెల ఆగస్టు 15 తేదీన ప్రారంభించాలనే ఉద్దేశంతో కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో 15వ వార్డు అన్నా క్యాంటీన్ వేగవంతంగా పనులు నిర్వహిస్తూ ఉన్నారు. మరొక 8 రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు అధికారులు మరింత దూకుడుగా పనులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ అన్నా క్యాంటీన్ పనుల్ని ఈ విషయంలో అధికారుల్ని సంప్రదిస్తూ ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.